హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రెండు కొత్త రెసిపీస్ చేస్తున్నాను. ముందుగా కొబ్బరి పాలతో టీ అయితే చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ముద్దలా. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని జారుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పాలు తీసుకోవాలి కదా, వాటర్ అయితే పోస్తే మిక్సీ పట్టుకుని పాలు అయితే తీసుకోవాలి. పాలు రెడీ అయిపోయి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వేసి అందులో కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని వేసి కొబ్బరి మిశ్రమాన్ని క్లాత్లో కొబ్బరి మిశ్రమాన్ని అయితే వేసి బాగా పాలు తీసుకోవాలి. మీకు ఎన్ని పాలు కావాలంటే అంత వాటర్ పోసుకోవాలి. అదే చిక్కదనం చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేనైతే మూడు కొబ్బరి చెక్కలకి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసి పాలు అయితే తీస్తున్నాను. అప్పటికప్పుడు పెట్టుకుంటే ఈ టీ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ పాలు లేకపోతే ఇలాగే ట్రై చేసేది. చాలా బాగుండేది టీ, చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలా పాలు అయితే అన్నీ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ పోసి, ఇంకా మధ్యలో ఉంది కదా, ఇంకొంచెం వాటర్ పోసి ఇంకొకసారి కొద్దిగా పాలు తీసుకుందాం. చాలా చిక్కగా వస్తున్నాయి పాలు. పాలు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు ఒక టీ గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి టీ గిన్నెలో ఒక కప్పు వాటర్ అయితే పోసి మీకు ఎంత టీ కావాలో అంత సరిపడా తీపి అయితే బెల్లం వేసుకోవాలి. తీపి కోసం ఒక రెండు టీ స్పూన్లు టీ పొడి, అలాగే రెండు లాలిక్కాయలు వేసి టీ డికాషన్ చా బాగా మరగబెట్టుకోవాలి. ఎక్కువగా ఎక్కువ మరగబెట్టినాక ఇప్పుడైతే పాలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే పాలు అయితే విరిగిపోతాయి. డికాషన్ బాగా మరగాలి. పాలు వేసి వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. టీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొబ్బరి చెక్కలు అయితే టీ వేసుకుంటున్నాను. కొబ్బరి చెక్కలు తాగడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు కొబ్బరి పొడి ఉంది కదా, పాలు తీసిన కొబ్బరి పొడి వేస్ట్ చేయకుండా ముందుగా ఒక కళాయి పెట్టుకుని అందులో చిన్న కప్పు వాటర్ పోసి కొద్దిగా బెల్లం వేసి పాకం పట్టుకుందాం. రెండు లాలుక్కాయలు కూడా వేసి బాగా పాకం పట్టుకోవాలి. లడ్డు పాకం వస్తే సరిపోతుంది, కొద్దిగా లడ్డు అయ్యేలాగా, మరి ముదురు పాకం అవసరం లేదు. పాకం వచ్చిన తర్వాత ఆ కొబ్బరి కూరని అయితే బెల్లం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ప్లీజ్ నా వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరి లడ్డూలా చుట్టుకుందాం. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసుకోకుండా ప్లీజ్ లైక్.